విద్యార్థులకు హాస్టల్లో నాణ్యమైన సరుకులతోనే ఆహారం వండి వడ్డించాలని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మను చౌదరి అధికారులను ఆదేశించారు. పరిసరాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, విద్యార్థులు ఆహారాన్ని పూర్తిగా తినేలా పర్యవేక్షించాలని అన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకుల గ్రామంలోని ఎస్సీ బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ మను చౌదరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొంభై మూడు మంది విద్యార్థులు గల ఈ హాస్టల్లోని డార్మెటరీలలో విద్యార్థులు పడుకునేందుకు ఉపయోగిస్తున్న బెడ్లను, పరుపులను పరిశీలించారు. డైనింగ్ హాల్, వంటగదిని, స్టోర్ రూమ్ పరిశీలించి పప్పులు, బియ్యం, ఇతర వంట సరుకులను చేతిలోకి తీసుకుని పరిశీలించి అన్ని నాణ్యతగా ఉన్నాయని, ఎప్పుడైనా వాటిని సరఫరా చేసే కాంట్రాక్టర్ తక్కువ క్వాలిటీవి పంపిస్తే వెంటనే వాపస్ చేసి వివరాలను అధికారులకు అందించాలని హాస్టల్ సంక్షేమాధికారి గణేష్ను ఆదేశించారు. హాస్టల్ భవనం పైకప్పు అక్కడక్కడ పెచ్చులోయడం గమనించిన కలెక్టర్ వర్షాకాలంలో వాటర్ లీకేజ్ కాకుండా మరమ్మతులు చేసేందుకు సంబంధిత ఇంజనీర్చే ఎస్టిమేట్ చేసి పంపాలని జిల్లా ఎస్సీ అభివృద్ధి అధికారి హమీద్ను ఆదేశించారు. కలెక్టర్ వెంట నంగునూరు తహసీల్దార్ సరిత, గిర్దావర్ లింగం ఉన్నారు.
డైనింగ్ హాల్ చూద్దాం. ఆర్ఓ ప్లాంట్ నడుస్తుంది, కామన్గా ఇంప్లిమెంట్ అవుతుంది కదా. స్టోర్ చూద్దాం. కాదు కదా, అంటే టెండర్ సిస్టమ్ ఏం లేదు కదా దీనికి.
టెండర్ టెండర్ వేస్తాం సార్. టెండర్ వేసినాక వాళ్ళు సప్లై చేస్తారు. హరికృష్ణ
ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నింటికి ఉండాలి.
అందరికి అందరు టెండర్ సార్.